ఈ రోజు చక్కటి రోజు మన గురువు వర్యుల వారి పుట్టినరోజు దినమున వాస్తవంగా ఇది తొమ్మిదవది కావచ్చు లేకపోతే పద్దెనిమిది వందమది ఫస్ట్ అప్పుడు దేవస్థానం కొండగట్టు ఆధ్వర్యంలో దేవస్థానం డైరెక్టర్గా ఉంటుంది అప్పుడు రాయమల్లి గారు పిలిచిన తర్వాతనే అక్కడ పూజా కార్యక్రమం చేసి మరి ముందుకు నడిపించడం జరిగింది అదే విధంగా ఈ కొండగట్టు క్షేత్రం ఏదైతే ఉందో దాదాపు ఆరు వందల సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్నటువంటి ఈ కొండట్టు ఆంజనేయ స్వామి అదేవిధంగా ఈరోజు గురువారి ఏదైతే చెప్పిన విధంగా మరి ఈ సామాన్యులమైనటువంటి ఈ పచ్చని ఈ ఆవల్ని చూస్తూ ఉంటే కడుపులో ఉన్నటువంటి రోగాలని పారిపోతాయని పెద్దలు చెప్తా ఉంటారు అదేవిధంగా నా చిన్నతనంలో దాదాపు ముప్పై సంవత్సరాల క్రితం ఈ బావి కాడకి వచ్చి మేము నీళ్లు తాగేది తాగుతూ ఉన్నటువంటి మరి అదేవిధంగా ఇప్పటివరకు కూడా ఆ రకంగా ఉంది మరి ఇక్కడ ఉన్నటువంటి చెల్లకూరి తన బాబాస్వామి ఏదైతే ఉందో ఈ కొండాటికి గిరి ప్రదర్శన చేయాలన్నటువంటి ఆలోచన వచ్చినప్పుడు మరి పూడూరు గ్రామం నుంచే మరి జనాలు తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్జయం చేశారు అదే విధంగా అనుకుంటూ అనుకుంటూ మరి రాబో కాలంలో వందలాది మంది వేలాది మంది వచ్చేటువంటి ఆలోచన ఉంది మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి అందరు కూడా ఈ ఆంజనేయ స్వామి మరి ఆయన ఆశీస్సులు ఉంటాయి కాబట్టి అందరూ సస్య ఉంటారు కాబట్టి అందరు కూడా మల్లొచ్చే పౌర్ణమికి వందలాది మంది మరి తిరిగి రావాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడు వచ్చినటువంటి అందరు కూడా ఆ కొండాట ఆంజనేయ స్వామి మరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అదేవిధంగా మన గురువరుల ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు